చాలా దూరం వెళ్ళిన తర్వాత మింకీ టోనీతో ఇలా అంది.
మీరేం చేస్తున్నారు? షేర్ఖాన్కి అబద్ధం ఎందుకు చెప్పారు? అసలు నాకేం అర్థం కావడం లేదు.
ఆ నక్క యొక్క దురాశే తన బలహీనత కూడా. ఇప్పుడు మనము తన బలహీనతని వాడుకుందాము. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను.
అలా అని టోనీ కొంగ మింకీకి ఏం చెప్పిందో తెలీదు. రెండూ తమ గూటి దగ్గరకు చేరుకుని కామ్గా నిద్రపోయాయి.
ఈ రోజు రాత్రి నేను నిద్రపోను. ఉదయాన్నే తను గుడ్లు పెడుతుంది కదా, వెళ్ళి వాటిని తిని ఆ తర్వాతే నిద్రపోతాను.
అలా ఆలోచించి తను రాత్రంతా మెలకువగానే ఉంది. పొద్దున్నే కళ్ళు తెరిచిన వెంటనే మింకీ కొంగ గట్టిగా ఇలా అంటూ లేచింది.
ఏవండీ వినండి, లేవండి, నేను గుడ్లు పెట్టాలి.
అరే లేస్తున్నాను, ఎందుకలా అరుస్తున్నావు?
ఇంతకీ తనేమంటుంది? తను గుడ్లు పెట్టడానికి వెళ్ళాలా?
కానీ మీరిచ్చిన ఐడియా చాలా బావుంది. గుడ్లను గూట్లో కాకుండా గుహలో పెట్టమని చెప్పారు కదా. ఇప్పటివరకు మనం ఆ గుహలో 9 గుడ్లను పెట్టాం కదా. ఇప్పుడింకా రెండు గుడ్లు పెట్టి వస్తాను.
ఓహో! అంటే ఇప్పుడు వీళ్ళు గుహ లోపల గుడ్లు పెట్టడం మొదలుపెట్టారన్నమాట. వాళ్ళు 9 గుడ్లని చెప్పినప్పటి నుండి నా నోట్లో నీరూరుతున్నాయి. ఈ రోజు నాకు న్యూ ఇయర్ పార్టీ ఉంటుందనుకోండి.
ఆ రెండూ అడవివైపుకు బయల్దేరిన వెంటనే నక్క కూడా వాటి వెంట వెళ్ళింది. రెండూ సింహం ఉండే గుహ లోపలికి వెళ్ళాయి. వెంటనే నక్క కూడా లోపలికి వెళ్ళింది.
అరే! ఇక్కడ చాలా చీకటిగా ఉంది. మీరెక్కడున్నారు? నాకు చాలా ఆకలిగా ఉంది. ఈ రోజు నేను సంతృప్తిగా భోజనం చేస్తాను. హా!
నక్క గొంతు వినపడిన వెంటనే షేర్ఖాన్ ముందుకు వచ్చాడు. తనని చూడగానే నక్కకి చాలా భయం వేసింది.
ఓహో! అంటే ఇప్పుడు నువ్వు నన్ను తింటావా? అది కూడా సంతృప్తిగా. రా, నేను నీకు న్యూ ఇయర్ పార్టీ ఇస్తాను.
అరే షేర్ఖాన్, నేను మిమ్మల్ని ఎలా తినగలను? నేనేదో.
షేర్ఖాన్ తన మీదకు దూకి తన పీకని నోటితో పట్టుకున్నాడు.